పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం పనసభద్ర పంచాయతీ దుగ్గేరు గ్రామం. ఇటువంటి రోజు వస్తుందని మేమెవరూ అనుకోలేదు. మీరు చూస్తున్నది అడారి గడ్డ ఎగువన సిరివర నుంచి మినిమం సుమారు పదిహేను గ్రామాలకు గల ఈ రోడ్డు బాగుజోల, ఆలగురువు, చిలకమెండంగి, బందమెండంగి, పొయ్యిమల తదితర గ్రామాలు ఎన్నో ఉన్నాయి. అంతమంది గిరిజనులు కూడా ఇదే దారిన వెళ్తుంటారు. ఇది వరకు చాలాసార్లు పిఓ గారికి, కలెక్టర్ గారికి, మాజీ గిరిజన సంక్షేమ మంత్రివర్యులు రాజన్న గారి గారికి పలుమార్లు విన్నవించుకున్నాము. ఇదే కాజువే దగ్గర చాలామంది గిరిజనులు చనిపోయారు, పశువులు చనిపోయాయి. రాత్రికి రాతు అనుకోని విధంగా బండి కొట్టుకెళ్ళిపోయింది. ఆ గిరిజనుడు అనుకోని విధంగా పట్టి మరి బయటకు వచ్చాడు. ఇటువంటివి జరుగుతూనే ఉన్నాయి. ఈ విషయం ప్రభుత్వం వారు దృష్టిలో ఉంచుకొని బ్రిడ్జి శాంక్షన్ చేయాలి మేము చాలాసార్లు పలుమార్లు కోరాము. గత సంవత్సరం రాజేంద్ర గారి హయాంలో బ్రిడ్జి కోసం శాంక్షన్ అయిందని చెప్పి వచ్చి కొలతలు ఇవన్నీ తీసుకుని వెళ్ళారు. కానీ అది మాటలుగానే ఉండిపోయింది. గత నెలలో గౌరవనీయులు శ్రీ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ గారు చల్లని దృష్ట్యా ఆ పైకెక్కి ఆ రోడ్డు వేయి.